పెద్ద కంపెనీ వాళ్ళు షాంపూ యాడ్ ఇస్తూ ఉంటారు, మీరు చూసే ఉంటారు కదా. అందులో పార్టిసిపేట్ చేసిన సెలబ్రిటీ జుట్టు ఇలాగే ఉంటుంది, చూసే ఉంటారు. బరువుగా, ఒత్తుగా, షైనింగ్గా ఉంటుంది, ఆయిల్ అంటించుకున్న విధంగా ఉంటుంది. కానీ మన జుట్టు మాత్రం అస్సలు అలా ఉండదు. గాల్లో కొట్టుకుపోయే విధంగా, గాలి వస్తే తే పైకి తేలే విధంగా జుట్టు ఉండి ఉంటుంది. కానీ నా జుట్టు ఎందుకు ఇలా ఉంది అని ఆలోచిస్తున్నారా? ఇక్కడ కనిపిస్తున్న షాంపూ నేను వాడుతున్నానండి. నేను తయారు చేస్తాను, అలాగే నేను వాడుతాను. చాలా రోజుల నుంచి ఇదే షాంపూ వాడుతున్నాను. అందుకోసమే నా జుట్టు షైనింగ్గా, బరువుగా, మంచి కలర్లో అద్భుతంగా ఉందని చెప్పాలి. నిజానికి ఈ షాంపూ కావాలంటే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. షాంపూ ప్రైస్ వచ్చేసి ఎయిటీ రూపీస్ అండి. ఒక త్రీ బాటిల్స్ వరకు మినిమం ఆర్డర్ పెట్టుకోండి. అలాగే మన దగ్గర ఆయిల్ కూడా ఉందండి, హెయిర్ ఆయిల్. ఆ రెండు కలిపి వాడారంటే ఇలాంటి బరువైన ఒత్తైన జుట్టు మీ సొంతం అవుతుంది. చూస్తూ ఉంటే మీకు అర్థం అవుతోందా నేను నిజమే చెప్తున్నాను అని? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. జుట్టు మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీలో ఎవరికైనా ఊడిపోతోంది అని తెలుసుంటే కనుక ఈ రీల్ని ఖచ్చితంగా షేర్ చేయండి. వాళ్లకు మంచి చేసిన వాళ్ళు అవుతారు. అలాగే సబ్స్క్రైబ్.